అర నిమిషం కూడా సెక్సెస్ చేయలేని ఒక వ్యక్తి అరగంట సేవ చేయడం మొదలుపెట్టిండు ఇంతకీ నేను ఎవరు డాక్టర్ ఏవిఎస్ అండ్ సెక్చువల్ మెడిసిన్ స్పెషలిస్ట్ సో ఆ వ్యక్తి అరగంట ఎలా చేసిండు దానికి తీసుకున్న చర్యలు ఏంటో చూడడం ఫస్ట్ థింగ్ ఆయన చెప్పింది ఏంటంటే నేను బ్లూ ఫిల్మ్ చూడడం ఆపేస్తున్నాను సార్ నీలి చిత్రాలు చూడడం కంప్లీట్గా ఆపేశాను అని చెప్పాడు రెండోది అంటే ఆయన రెగ్యులర్గా మెడిటేషన్ చేయడం మొదలుపెట్టినట్టు ఎందుకు అంటే ఆయన థాట్స్ని ఆయన మైండ్ని కంట్రోల్లో పెట్టుకోవడానికి ఇంకా థర్డ్ థింగ్ ఏంటి అంటే ఆయన రెగ్యులర్గా వాకింగ్ చేసిండు ఏదేమైనా వాకింగ్ చేస్తే సార్ కొంచెం ఎక్సర్సైజ్ కూడా చేస్తున్నాను అని చెప్పాడు ఫోర్త్ థింగ్ చాలా ఇంపార్టెంట్ ఏం చేసిందంటే మ్యాసోబేట్ చేయడం ఆపించు హెచ్పీ కొట్టడం ఆపించండు ఇంకా ఫిఫ్త్ థింగ్ ఆయన చేసింది ఏంటంటే బ్రెత్ కంట్రోల్ అంటే శ్వాస మీద ధ్యాస పెట్టి కరెక్ట్ శ్వాస నాకు ఎట్లా వస్తుంది ఎట్లా పోతుంది అనేది ధ్యాస ధరణి పెట్టింది ఇది ఆల్మోస్ట్ మెడిటేషన్ లాగానే పనిచేస్తారు మెడిటేషన్ ఒక భాగం అనుకోవచ్చు దీంతో ఏమైంది అంటే ఆయన ఎప్పుడైతే వీర్యం బయటకు వస్తుంది అనుకున్నప్పుడు ఆయన శ్వాస మీద ధ్యాస పెట్టి కొంచెం సేపు హోల్డ్ చేస్తే ఆటోమేటిక్ గా వీర్యం రావడం అనేది ఆగిపోయిందంట తద్వారా ఆయన అరగంట సేపు చేయడం మొదలు పెట్టిండు కానీ దీని అంతటికి సిక్స్ వీక్స్ టైం పట్టిందంట సో ఒకటి నువ్వు ఏదైనా ఒకటి అనుకుంటే ఇందులో ఏదైనా మెథడ్ ఒకటి ఫాలో అవుతావు లేకపోతే న్యూ మెథడ్స్ ను ఫాలో అయిదామన్నా ఎక్కువ సేపు సెక్స్ చేయడానికి సింపుల్ ఏంటంటే అట్లీస్ట్ ఒక సిక్స్ వీక్స్ ట్రై చేసినట్టు నువ్వు కూడా ట్రై చేయి ఎట్లా వర్క్అట్ అవుతుందో కమెంట్లో మెసేజ్ అయి ఈ వాటికి నువ్వు ఏదైనా ఆల్రెడీ ట్రై చేసి అది సక్సెస్ అయిందా ఫెయిల్ అయింది లైక్ స్టాప్ అండ్ స్టార్ట్ టెక్నిక్స్ ఉన్నాయి స్కీస్ టెక్నిక్ ఉన్నాయి ఇట్లా చాలా ఉన్నాయి కదా ఇవి నీకు ఎట్లా పని చేసినది నాకు మెసేజ్ నేను డాక్టర్ ఏవియస్ సెక్సాలజిస్ట్ సెక్చువల్ మెడిసిన్ స్పెషలిస్ట్ స్పర్శ హాస్పిటల్ ద్వారా నిజాంబద్ పోయిన వీడియోలో చెప్పాను కదా టెలి కన్సల్టేషన్స్ అనేది మళ్ళీ చాలా రోజుల తర్వాత స్టార్ట్ చేసిన సో రెగ్యులర్గా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే అపాయింట్మెంట్ తీసుకోండి మినిమల్ కన్సల్టేషన్ ఫ్రీ ఉంటుంది నేను ఎంత అయినా మాట్లాడతాను ఆ రోజు కుదరకపోవచ్చు ఆ నెక్స్ట్ డే నేను కాల్ చేస్తాను ఒక టూ డేస్ తర్వాత కాల్ చేస్తాను డౌట్స్ క్లియర్గా డిస్కస్ చేయడం ఎందుకంటే చాలా కాల్స్ రావడం తోటి అందరితో మాట్లాడడం అనేది ప్రాక్టికల్గా పాసిబుల్ అవుతుంది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు క్లినిక్లో ఉంటారు కాబట్టి ఎవరైతే అపాయింట్మెంట్ తీసుకుంటారో వాళ్ళకి నిజంగా అవసరం ఉన్న వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకుంటారు కదా వాళ్ళతో నేను మాట్లాడి వాళ్ళకి గైడెన్స్ ఇస్తాను అవసరం ఉన్న వాళ్ళు ట్రీమెంట్ సజెస్ చేస్తారు థ్యాంక్ యూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం